నమస్తే, welcome to S eight news. అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠించుకోవడం కోసం ఐదు వందల సంవత్సరాలు వేచి చూశామని, ఈరోజు నెరవేరిందని, విగ్రహాన్ని ప్రతిష్ఠించేసుకోవడం చాలా సంతోషంగా ఉందని రామ భక్తులు వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా ప్రతి ఊరు వాడ భక్తి శ్రద్ధలతో శ్రీరామ నామంతో మారుమ్రోగింది. వీధి వీధి, వాడ వాడ భక్తి శ్రద్ధలతో చిన్నులు పెద్దలు అన్న తేడా లేకుండా శ్రీరామ నామస్మరణతో మారుమ్రోగించారు. హిందువుల యొక్క చిరకాల కోరిక అయోధ్య రామ మందిరం నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉందని భక్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఈరోజు భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశంలో కూడా రాముని యొక్క ప్రతిష్టను పొగుడుతూ, రాముని యొక్క గుణగణాలను కీర్తిస్తూ దేశంలో మళ్లీ రామరాజ్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
పూర్వం మంచిగా తీసుకో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన పూర్వీకులు చెప్తారు, ఐదు వందల క్రీత ఐదు వందల సంవత్సరాల క్రితము మన భారతదేశాన్ని శ్రీరాముడు పరిపాలించిండంట. అది మనకు తెలియదు, మనకు ఆయన చూడలేదు, మనం మనకేం తెలియదు. ఇంకోటి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే మనకి ఇప్పుడు మనకు కోర్టుల మనకు అయోధ్య టెంపుల్ కట్టుకోవాల్సి కట్టుకోవాల్సిందని జియో జియో తీర్పిచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ రో ఆ రోజు ఆ రోజే మన అయోధ్య, ఈ రోజు అయోధ్యలో మనకిప్పుడు అక్కడ ప్రతిష్ట జరిగింది. ఇక్కడ శ్రీరాంపురం నాగూడ గ్రామస్తులంతా శ్రీరాంపురం వచ్చి ఆ కలుషంతో తీసుకొచ్చి భగవంతుని ప్రార్థించి సేవ చేసుకున్నాం.
జై జై శ్రీరామ్. నిజంగా మనం అత్యంత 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 అదృష్టవంతులం. భారతదేశంలో పుట్టడమే మన నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితంగా దొరికింది. ఆరు ఎన్నోసార్లు అనుకుంటాం మనం, ఏమన్నా భారత అగర్ పుట్టాలనుకుంటే అగర్ వేరే ఇతర దేశస్తులు ఏమనుకుంటారంటే భారతదేశంలో పుట్టకున్నా పర్వాలేదు, భారతదేశంలో సస్తే చాలు అంటే ఇంత గొప్ప సంస్కృతి మనది. అందుకని మన భారతదేశంలో ఐదు వేల సంవత్సరాల నుండి ఐదు వేల సంవత్సరాల క్రితమే రాముడి జన్ రాముడి కూలగొట్టింది కాబట్టి అప్పటి నుండి ప్రయత్నం చేసి ఎంతోమంది త్యాగదనుల వాళ్ళ గురించి వారు వాళ్ళందరూ ఎంతో త్యాగదనులు కాబట్టి రక్తాన్ని దానం చేసిరు, రక్తం అర్పించిరి, వారు శరీరాలు అర్పించారు, ప్రాణాలు అర్పించారు. వాళ్ళ వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఆరు ఈరోజు మనం రాముడి గుడి కట్టినాం కాబట్టి ప్రతిష్టాపన జరుగుతుంది కాబట్టి అయోధ్యలో రామ జరుగుతుంది కాబట్టి మన దగ్గర నాగర్గూడ నుండి వారి చుట్టుపక్కల గ్రామాల నుండి అందరం అందరం వారు కలశం తీసుకొని అందరూ ప్రేమతోటి ఆనందంగా అందరూ తీసుకొని శ్రీరామచంద్ర స్వామి సీతారాంపూర్లో ఉన్న గుడి దగ్గరికి అందరూ అభిషేకం చేసి అందరూ ధన్యులు అయిదాం. అందరికీ జయ యోగేష్.
రామచంద్రాయ వేసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రాజా రామచంద్ర భగవాన్ కీ ఈరోజు ఎటువంటి శుభముహూర్తం చెప్పడానికంటే మనము ఐదు వందల సంవత్సరం నుంచి దీనికోసం వేచి చూస్తున్నాం. ఐదు వందల సంవత్సరం నుంచి మన పూర్వీకులు ఎంతో కష్టపడ్డారు, ఎంతో పోరాడారు. కానీ ఆ ఒక అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ, బాలరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ ఒక దేవాలయం నిర్మాణం అయింది ఇప్పుడు. కాబట్టి అది ఎంతోమంది బలిదానం చేశారు, లక్షలాది మంది బలిదానం చేశారు. తొంభై రెండులో అయితే మీకు తెలిసిన విషయమే, చాలామంది కా కరసేవ చేసి వాళ్ళ ప్రాణ త్యాగం చేశారు. వాళ్ళ యొక్క ప్రాణత్యాగ యొక్క ఫలమే ఈరోజు మనకు మా భగవంతు అనుగ్రహంతో, అంటే రామచంద్ర స్వామి అనుగ్రహం మనకు కలిగింది. వాళ్ళ ప్రాణం చేసే చేశారు కానీ మనకు ఆ ఒక రామ మందిర యొక్క విగ్రహాన్ని చూసేంత అనుగ్రహం మనకు కలిగింది. కాబట్టి ఈరోజు ఎటువంటి శు శుభముహూర్తం అంటే ఒక కాలంలో త్రేతాయుగంలో రామచంద్రుడిని ఈరోజు మళ్ళీ మేము ఆయన స్థలంలో ఆయన జన్మ దొరికింది. అదే కాకుండా ఈ యొక్క రాముని యొక్క విశేషం చెప్పాలంటే ఒక రోజులో ఒక నెలలో సరిపోదు, అది రామాయణమే. కాబట్టి నీకు ఒక మాట చెప్తున్నా, రామ అనే శబ్దంలో చాలా విశేషం ఉంది. ఎందుకంటే దీంట్లో భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పారు. ఎందుకంటే మన దగ్గర చాలా భిన్నత్వం ఉంది. ఏంది, శివుడు వేరే, అమ్మవారు వేరే, మళ్ళీ విష్ణు వేరే, ఇట్లాంటి అంటే వైష్ణవ, శైవ, స్మార్త ఇట్లా నానా తెగలు ఉన్నాయి. కానీ అది అన్ని భేదం లేకుండా మన రాములు వారు ఎలా చేశారంటే రామ అనే శబ్దంలోనే అన్నీ కలిసి వచ్చినాయి. ఎలాగంటే శ్రీరామ, శ్రీ అంటే ఏంది, శక్తి, తెలిసిందా? తర్వాత రామ, రామ అనే దాంట్లో ఏమొచ్చింది అంటే రా నారాయణ స్వరూపంలో రా అనే అక్షరం. శివుడు, ముఖ్య శివుడు అంటే శివుడు పేరు కాదు, ఓంకార శబ్దం ప్రణవ అక్షరమే విశేషం. దాంట్లో నుంచి ఓం తీసుకున్నారు అంటే మా వచ్చింది. ఆ రెండు కలిస్తే మీకు శివుడు శక్తి అనేది సప రాముడు శివుడు విష్ణు అనేసి భేదం లేకుండా, శక్తి అనే స్వరూపం వే భేదం లేకుండా ఆ ఒక మూడు అక్షరాలని శ్రీరామ దాంట్లోనే వచ్చింది. కాబట్టి మనం ఎక్కడ ఉన్నా వాళ్ళ యొక్క అనుగ్రహం అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు తలుచుకున్నట్టు అవుతుంది, శక్తి స్వరూపిణి తలుచుకున్నట్టు అవుతుంది. కాబట్టి జై శ్రీరామ అని చెప్పారు. అలాంటి విశిష్టమైన దివసము అక్కడ పదకొండు పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఇరవై ఇరవై తొమ్మిది నిమిషాలు ఇరవై ఎనిమిది సెకండ్ నుంచి ముప్పై పన్నెండు గంటల ముప్పై నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ వరకు ఆ ఒక ప్రాణప్రతిష్ఠ అవుతుంది. ఆ సమయంలో మనం మళ్ళీ ఇక్కడికి సేవ తీసుకుని భగవంతుడి దగ్గర అంటే ఈ దేవాలయం వస్తుంది. ఆ సమయం వరకు మీరు వెయిట్ చేసి.